నమస్తే, welcome to iNews. డెబ్బై ఐదు ఏళ్లు దాటిన తర్వాత పార్టీ నాయకులు ఎవరూ ముఖ్యమైన పదవుల్లో ఉండకూడదనేది బీజేపీ నిబంధన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వర్తించదని తేలిపోయింది. మూడోసారి ప్రధానిగా మోదీనే ఉంటారని బీజేపీ ప్రకటించడంతో ఈ విషయంపై క్లారిటీ వచ్చింది. బీజేపీ గెలిచినంత కాలం, తాను బతికున్నంత కాలం ప్రధానిగానే మోదీ కొనసాగబోతున్నారనేది కూడా స్పష్టమైంది. రెండు వేల నలభై ఏడు వరకు తాను బీజేపీని గెలిపిస్తూనే ఉంటానని ప్రధాని స్వయంగా ప్రకటించుకున్నారు. అసలు మోదీ ఎన్నేళ్లు బతుకుతారు, బీజేపీ ఎంతకాలం అధికారంలో ఉంటుంది అనే విషయాలపై ఇప్పుడు చర్చ నడుస్తుంది. జ్యోతిష్యులు మాత్రం మోదీ జీవించే కాలాన్ని, బీజేపీ అధికారంలో కొనసాగే కాలాన్ని నిర్ధారించి చెప్పేశారని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి.
దేశాధినేతగా అతి ఎక్కువ కాలం పనిచేసిన రికార్డును సొంతం చేసుకునే ఆలోచనలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నట్లున్నారు. అదొక్కటే కాదు, అతిపెద్ద వయస్సున్న దేశాధినేతగా కూడా తానే చరిత్రలో నిలిచిపోవాలని కలలు కంటున్నారు. తనకు దైవానుగ్రహం ఉందని కూడా మోడీ తేల్చిపడేశారు. ప్రధానమంత్రి అయ్యే యోగ్యత ఉందని చెప్పిన జ్యోతిష్యులే ఇప్పుడు నరేంద్ర మోడీ ఎంతకాలం బతుకుతారు, ఇంకా ఎన్ని ఏళ్లు పదవిలో ఉంటారు అనే విషయాలపై క్లారిటీ ఇచ్చినట్లు తెలిసింది. ప్రత్యేక పనిపై దేవుడే తనను భూమి మీదకు పంపాడని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గట్టిగానే నమ్ముతున్నారు. భారతదేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ చేయాలని, వికసిత్ భారత్ ఆవిర్భావం జరగాలని, అఖండ భారత్ ఏర్పడాలనేవి మోడీ లక్ష్యాలు. ఆ లక్ష్య సాధన బాధ్యత కూడా తననే నిర్వహించాలని దైవం ఆదేశించినట్లుగా కూడా మోడీ ప్రకటించుకున్నారు. అతి సాధారణ వ్యక్తి అయిన తాను ప్రధాని కాగలిగానంటే అది దైవానుగ్రహమే అని, దేవుడు తనకు అప్పగించిన పనిని వందకు వంద శాతం పూర్తి చేసిన తర్వాతే విశ్రమిస్తానని కూడా మోడీ చెబుతున్నారు. రెండు వేల నలభై ఏడులో భారత్ దేశంలోనే నంబర్ వన్ దేశం అవుతుందని, అప్పటిదాకా బీజేపీని తానే ముందు నిలబడి గెలిపిస్తానని మోడీ ఇటీవల ప్రకటించారు. కొత్త పార్లమెంట్ భవనం ప్రారంభం సందర్భంగా కూడా మోడీ రెండు వేల నలభై ఏడు విజన్ను ఆవిష్కరించారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశానికి స్వాతంత్రం వచ్చి వంద ఏళ్లు పూర్తవుతుందని, అప్పటికి మన కలలు నెరవేర్చుకుందామని కూడా మోడీ చెప్పారు.
For twenty forty seven ये हम सबका संकल्प है।
రెండు వేల నలభై ఏడు వరకు తానే ప్రధానిగా ఉంటాననే విషయం కూడా మోడీ చెప్పేసినట్లే. ప్రస్తుతం మోడీ వయస్సు డెబ్బై మూడేళ్లు. రెండు వేల నలభై ఏడులో మోడీ వయస్సు తొంభై ఆరు సంవత్సరాలు. అది జరగాలంటే ప్రస్తుత ఎన్నికలతో పాటు వరుసగా మరో నాలుగు సార్లు బీజేపీ అధికారంలోకి రావాలి. మొత్తం ఏడు సార్లు వరుసగా బీజేపీ అధికారంలోకి రావాలి. ఏడు సార్లు తానే బీజేపీని గెలిపిస్తూ పోతానని కూడా మోడీ చెబుతున్నారు. తాను తొంభై ఆరవ ఏట కూడా ప్రధానిగా కొనసాగుతానని మోడీ విశ్వసిస్తున్నారు. రెండు వేల నలభై ఏడులో దేశాన్ని నెంబర్ వన్ చేయడం ద్వారా దేవుడు తనకు అప్పగించిన బాధ్యత పూర్తవుతుందని, తర్వాత తాను నిష్క్రమిస్తానని కూడా మోడీ చెబుతున్నారు. ఇంకా నాలుగు ఎన్నికలు జరిగి ఆ పదవీ కాలం కూడా పూర్తి కావాలంటే రెండు వేల నలభై తొమ్మిది రావాలి. నరేంద్ర మోడీ అప్పటి వరకు జీవిస్తారని జ్యోతిష్యులు చెప్పారట. మోడీ జాతకం ప్రకారం ఆయుష్ను తొంభై ఎనిమిది ఏళ్లుగా పండితులు నిర్ధారించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల నలభై తొమ్మిది వరకు పదవిలో కొనసాగితే మోదీ మొత్తం దేశాధినేతగా ఉండేది ముప్పై ఐదు ఏళ్లు అన్నమాట. ఎక్కువ కాలం దేశాధినేతగా కొనసాగిన రికార్డు ప్రస్తుతం కామరూన్ అధ్యక్షుడు పాల్ బియా పేరిట ఉంది. ప్రస్తుతం తొంభై ఒక్క ఏళ్ల వయస్సున్న బియా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఎనభై రెండు వరకు దేశ ప్రధానిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఇప్పటి వరకు అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. అంటే మొత్తం నలభై తొమ్మిది ఏళ్లు దేశాధినేతగా కొనసాగినట్లు. పెద్ద వయస్సులో దేశాధినేతగా కొనసాగుతున్న రెండో నేత అమెరికా అధ్యక్షుడు జో బైడెన్. ఆయన వయస్సు ప్రస్తుతం ఎనభై ఒక్క సంవత్సరాలు. మళ్లీ గెలిస్తే ఎనభై ఐదేళ్ల వరకు అధ్యక్షుడిగా కొనసాగే అవకాశం ఉంది. మోడీ విశ్వసించినట్లు జరిగితే అటు బియా ఇటు బైడెన్ కన్నా పెద్ద వయస్సులో దేశాధినేతగా కొనసాగిన రికార్డు సొంతమవుతుంది. ఈ లెక్కలన్నీ మోడీ అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు ఎంతో జోష్ నింపేవే. అయితే మోడీ ఎంతకాలం జీవిస్తాడో చెప్పలేకపోయినప్పటికీ మరో నాలుగు పర్యాయాలు బీజేపీ అధికారంలో ఉండడం మాత్రం అసంభవమని ప్రత్యర్థి పార్టీలు ఇప్పటికే తేల్చిపడేశాయి. ఈ ఎన్నికలు గట్టెక్కడమే కష్టమని, ఇంకా మున్ముందు దేశ ప్రజల ఆలోచనల్లో అనేక మార్పులు వస్తాయని చెబుతున్నారు. మోడీది బీజేపీది అంధవిశ్వాసమే అని హేతువాదులు అంటున్నారు. తాము ఓ భ్రమలో ఉండి మిగతా వారిని భ్రమలో పెట్టడమే మూఢత్వంతో నిండిన వారి వైఖరి అని కొట్టిపడేస్తున్నారు.